హలో ఫ్రెండ్స్, మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని ఒకసారి గుర్తు చేయాలనుకుంటున్నాను. అందరికీ తెలిసిన విషయమే, కానీ నా ద్వారా ఒకసారి అందరికీ మరీ గుర్తుండేలా చెప్పాలి అనుకుంటున్నాను. ప్రతి విషయంలో మనం ఎక్కడ పనిచేసే చోటైనా, మన వ్యక్తిత్వాన్ని యొక్క నిలుపుకోవాలనే చోటైనా సరే, మనం ఎంత నిజాయితీగా ఉండి పనిచేసినా, మన పనిలో నైపుణ్యం బాగా చూపించినా, దాని వలన ఎన్ని గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందినా కానీ ఆ క్షణానికి గుర్తుంటే ఈ మనుషులకి మనం ఏదైనా చేత కానీ చేయలేని పరిస్థితిలో ఉంటే అర్థం చేసుకోకపోరు. కానీ మనస్సు గాయపడేలా మాటల తూటాలు వదులుతారు. ఆ మాటల తూటాలకి ఆ మనసు ఎంత శిథిలమైపోతుందో కదా. ఎంత విచిత్రం, ఈ మనసున్న మనుషులే అర్థం చేసుకోలేకపోతున్నారు. మనం యంత్రంలం కాదు కదా. ఒక్కసారి ఆలోచించండి.